ఒకసారి వచ్చేటప్పటికి వేరే వాడి అంటే వేరే వాడు పాఠానికి పక్కన పట్టుకొచ్చింది ఉదాహరణ నైట్ అవి గంగా తాగిన కానీ మందు సాగునాలు కాని అండి దీన్ని ఆడుకాడు కట్టేసింది వేదిని ఎక్కువ చేసి మారపాడు చేసి పడగొట్టి మారబండిన చెక్కి వెళ్ళిపోతుంది నేను తెల్లారు వచ్చేటప్పటికి వేదిలాగా ఉంటాగా ఇలాగ వదిలిపోతుందండి ఆ తాడు కొత్తగా కట్టిన బారగాయ కట్టిన తాడు కొత్తగా కట్టేసానండి తర్వాత చెందించి పశువులు తాతగారికి ఫోన్ చెప్పినట్టు కూర్చోండి పశువుల తాతగారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగ దాన్ని నాలుగు బకాలు కట్టేసి వచ్చేసరికి మానవసారి కనపడుతుంది గోలీ తీసేసారు ఏది నల్ల నల్ల పని తింటున్నారు మా అదే ఉంచు ఉంచు నై పట్టించండి ఎక్కడ సైజు ఉందండి ఆ సైజు గారికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ పట్టు తొమ్మిది దాటిన తర్వాత అదే పని అమ్మ నాన్న ఇంటికాడ వాళ్ళు ఎక్కడికి ఎక్కడికప్పుడు నువ్వు పట్టుబడితే పనిచేస్తాం మూడో తారీఖు నైట్ అండి తెల్లవారుతలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయినండి తెల్లవార్తలు అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి ఏది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటకి తీసుకొస్తా గేది ఏది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగ్ స్వశిల్ దాటగారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండెక్షన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడగొట్టేసారు ఏరే ఎత్తులు మీకు తెల్లదండి నాకు తెలియదు నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విద్యించేవన్నాను దాటగారు ఐదు రోజులు ఇండెక్షన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరి వెళ్ళి ఆ మాటే దాటగానే సమర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు బేవరాన్ని ఉంటే ఆరు కౌరెంపి కౌరవిప్పుడు రెండు రోజులు కార్యక ఖాళీ లేక రెండు రోజులు వచ్చానండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జర్నీ అని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సందర్భం అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను పీటకారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను ఈ టీవీ నా పంపిస్తాను నేను ఏం చేయాలని చెప్తానండి తాతగారు ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మంది అయితే తాగుతున్నారండి ఆ తాగిన వల్లి పని చేశా చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాతగారు చెప్పారండి ఎలా నిర్ధారంటే ఆటగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాలు కట్టేసి ఇలాగే దాన్ని మానభాగం పడగొట్టు మానభాగం చేశారు గోల్ కట్టుకి అని చెప్పి ఆటగారు నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ ఎఫెన్స్ రెఫరెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదనే పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేస్తే వాళ్ళని ఇబ్బంది కావాల్సిన ఎవరైతే నేరం చేశారో వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది